Welcome to Pv5tvnews. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు కార్యకర్తలు, నాయకులు, అభిమానులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇలాంటి పుట్టినరోజులు మా ఎమ్మెల్యే ఎన్నో జరుపుకోవాలని, అలాగే మంత్రిగా కూడా వచ్చే పుట్టినరోజుకంతా అవుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. అనంతరం ఈరోజు ముఖ్యంగా శ్రీరామనవమి, అదేవిధంగా మా సార్ జన్మదినం కాబట్టి మాకు కూడా చాలా ఎంతో ఆనందంగా ఉంది. శ్రీరాముడు పరిపాలన ఎలా సాగించారో మా నియోజకవర్గంలో కూడా మా ఎమ్మెల్యే బివి సార్ అలాగే పరిపాలిస్తున్నాడని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని, వచ్చిన 10 నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి పనులు గోనెగండ్ల మండలంలో చేసి మా అభిమానాన్ని చూరగొన్నారని ఈ సందర్భంగా అభిమానులు కేక్ తినిపించుకుంటూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఏ నా కళ చూస్తాడు మన రాళ్ళు ఇవ్వాలని. ఏ నాకు ఇవ్వాలని కట్నం దేని కావాలా? కట్నం దేని కావాలా?
అన్నిటికంటే హైలైట్ ఇది. అందరు నాయకులు ఈడ ఉంటారు ఇట్లా.
నాయకులు జయనాగేశ్వర రెడ్డి సారి పుట్టినరోజు సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. అన్ని కానీ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న జయనాగేశ్వర రెడ్డి గారికి ఇదే విధంగా 100 రోజులు వసంతాలు జరుపుకోవాలని ఇది మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నా పేరు నజీర్ సాహెబ్, మండల క్రీడలు, గోనెగండ్ల.
ఈరోజు గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం జరిగింది. జన్మదిన వేడుకలు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు డాక్టర్ బివి మోహన్ రెడ్డి గారి ముద్దుల బిడ్డ. ఆయన యొక్క జన్మదినం జరుపుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. జయనాగేశ్వర రెడ్డి గారు, డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు బీసీలకైతేనేమి, ఎస్సీలకైతేనేమి అన్ని వర్గాలకు ప్రాధాన్యత చెందిన వ్యక్తి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, పాత్రికేయులకు, సోదరులకు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు తిరుపతి, మండల ప్రధాన కార్యదర్శి.
సభకు నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మండలంలో ఉన్న కార్యకర్తలల్లా కేక్ కోసి పండగ చేసుకున్నాము. ఎందుకంటే ఆయన ఇంకా ముందు ముందు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, దేవుడు ఆశీర్వదిస్తే వచ్చే పుట్టినరోజుకి మంత్రిగా చూడాలని కూడా మా కార్యకర్తల ఆశ. ఎందుకంటే అభివృద్ధిలో ముందున్నాడు ఆయన.
ప్రెస్ విజయ్ 90 టీవీ న్యూస్ నుండి ఇన్కమింగ్ కాల్ ట్రూ కాలర్ ద్వారా గుర్తించబడింది.
ఖచ్చితంగా రాబోయే పుట్టినరోజుకి ఖచ్చితంగా మినిస్టర్గా చూస్తామని మేము ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా కార్యకర్తలకి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీరామనవమి ఈరోజు కావడం, మా సారు పుట్టినరోజు కూడా ఈరోజు కావడం చాలా సాంప్రదాయక విధానం. నా పేరు రంగమోని, మాజీ సర్పంచ్, గోనెగండ్ల.
రోజు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలకు విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, మండల నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క శుభాభివందనములు.
రా మరి పార్టీ ఆఫీస్ కాడ.
ముఖ్యముగా మంచి రోజు ఈ రోజు శ్రీరామనవమి రోజు జయనాగేశ్వర రెడ్డి పుట్టినందుకు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని శ్రీరాముని మనస్ఫూర్తిగా కోరుకొనుచున్నాము.
సారు జన్మదిన శుభ సందర్భంగా మన మండల నాయకులకి మరియు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆయన పుట్టినరోజు ఆయన చాలా మందికి చాలా విధాలు ఆనందంగా ఉంది. కాబట్టి ఆయన ఈరోజు మన అభివృద్ధి చేయాలంటే ఒక మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆ కుటుంబానికే దక్కింది కానీ ఇంక ఎవరికి ఇంతవరకు ఎవరు చేయలే మన ఎమ్మిగనూరు తాలూకాకి. అదొకటే కాదు, పల్లె నిద్రలో కానీ ప్రతి ఊర్లో కానీ ఆయన పల్లె నిద్ర ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు ప్రతి ఊర్లో కానీ సీసీ రోడ్లు అయితేనేమి, మన జలజీవన్ మిషన్ నీటి కోసం జలజీవన్ మిషన్ కానీ ఈరోజు తెచ్చినాడు. ప్రతి ఇంటికి ఉచిత కొలాలు కానీ తెస్తానని ఆ రోజు మాట ఇచ్చిపోయినాడు. ఇప్పుడు పనులు కానీ జరుగుతున్నవి, త్వరలోనే అన్ని కానీ పూర్తి అవుతాయి. కాబట్టి ఇటువంటి జన్మదినాలు జరుపుకోవాలని మేము ఎన్నో ఆశిస్తున్నాము. కాబోయే నెక్స్ట్ సంవత్సరం వరకు మన రంగమని అన్నట్లు ఆ రోజు అప్పుడు ఖచ్చితంగా మంత్రిగా అవుతాడని మా యొక్క ఆశాభావం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు బేతాల్ ప్రసాద్, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మండల కమిటీ, గ్రామ కమిటీ, అలాగే అనుబంధ కమిటీల ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామనవమి పండగ ఉత్సవాన్ని, అలాగే ఈరోజు మన అందరి రాజకీయ గురువు, అనునిత్యం ప్రజల శ్రేయస్సుకై పరితపించేటువంటి నాయకుడు, ప్రజల సమస్యలే పరమావధిగా ప్రజా అసెంబ్లీలో గలమెత్తైనటువంటి మన లెజెండ్ డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ తరఫున పేరు పేరున అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రోజు శుభాకాంక్షలు. మన గ్రామ పెద్దలైతేనేమి, మండల పెద్దలైతేనేమి, అందరికీ నా ధన్యవాదాలు. జయనాగేశ్వర గారు జై.
కమిటీ కార్యకర్తలు, ప్రజల సమక్షంలో డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి పుట్టినరోజు జరుపుకోవడం అనేది మా మండల ప్రజలందరికీ ఎంతో శుభదినము. ఈరోజు అదేవిధంగా జయనాగేశ్వరరెడ్డి పుట్టినరోజుతో పాటు శ్రీరామనవమి కూడా అవ్వడం అనేది మాకెంతో ఆనందదాయకము. మా సార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మా గ్రామ, మండల, నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో పాటుపడాలని చెప్పి ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ మరీ మరీ ఇలాంటి పుట్టినరోజులు జరుపుకుంటూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ముందు ముందు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి ప్రజలందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.